Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథానిక డాక్టర్ జడా సుబ్బారావు గారి ఆకుపచ్చని కన్నీళ్లు అనేది కథా శీర్షిక నుండి ఎంచుకొనబడిన వారి పన్నెండవ కథ వానప్రస్థం. ఆటోలో నుంచి కిందికి దిగాడు భిక్షపతి. చల్లగాలి ఒంటికి తగిలి ప్రాణం తెప్పరిల్లింది. ఇంటివైపు చూశాడు. ఆకులు రాలిన చెట్టులా బోడిగా కనిపించింది. వాకిట్లో పిచ్చి మొక్కలు మొలిచాయి. ఇంటి చూరు కింద చెత్తంతా పోగుపడి ఉంది. అరటి సొరుగుతో కట్టిన దడి అక్కడక్కడా పడిపోయి ఉంది. ఇంటిని అలా చూసేసరికి ప్రాణం నీరసంగా అయిపోయింది. ఏరా భిక్షపతి, ఇప్పుడేనా రావటం? ఒంట్లో బాగుందా అంటూ తెలిసిన వాళ్ళు వచ్చి పలకరిస్తుంటే పోగొట్టుకున్న వస్తువేదో మళ్లీ దొరికినంత ఆనందం వేసింది. ఊరి వాళ్ల పలకరింపుతో ఒళ్ళంతా పులకరించింది. ఎన్నాళ్లయిందో ఆ వరసలతో కూడిన పిలుపులు విని తలూపుతూ బాగున్నానన్నట్లుగా సమాధానమిస్తున్నాడు. భార్య సాయంతో అడుగులో అడుగు వేసుకుంటూ వాకిట్లోకి నడుస్తున్న నెల రోజుల కిందట జరిగిన సంగతి గుర్తొచ్చింది భిక్షపతికి. మిషన్ కుట్టి వచ్చే ఆదాయంతో అటూ ఇటూగానో అవసరాలు తీరి తమకింత ముద్ద దొరికేది. అది తప్ప వేరే పని లేదు, ఆదాయమూ లేదు. వాకిట్లో భార్య నాటిన గింజలు మొక్కలుగానో తీగలుగానో పాకి కూరగాయలకు ఖర్చు లేకుండా పొద్దుపోయింది. జాకెట్లు, చిన్నపిల్లల గౌన్లు కుట్టి వచ్చిన దానితో ఒక్కగానొక్క కొడుకుని చదివించాడు. అప్పుడప్పుడు కట్టే ఫీజులు, పండగలకో పబ్బాలకో కుట్టించే బట్టల ఖర్చు తప్ప కొడుకు రామ్మూర్తి కష్టపడి చదువుకుని తన చదువుకు తగ్గ చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా బతుకుతున్నాడు. పల్లెటూళ్ళలో సొంత ఇల్లు, కొంచెం ఖాళీ స్థలం, రెక్కల కష్టం తప్ప ఇంకేమీ మిగల్లేదు. బతుకు బండిని అలాగే నెట్టుకొస్తున్న భిక్షపతి ఒకరోజు మిషన్ కుడుతూనే క్రింద పడిపోయాడు. పంపు దగ్గర బట్టలు తుకుతున్న భార్య రమణమ్మ పరుగు పరుగున వచ్చి భర్తను పైకి లేవదీసి పట్టుకుంది. కాని ఏమి చేయాలో అర్థం కాలేదు. పెద్దగా ఏడ్చుకుంటూ అందర్నీ పిలిచింది. నిమిషాల్లో కంగారుగా ఊరు వాళ్ళందరూ చేరుకున్నారు. ఊరిలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. నోరు పక్కకి పోవడం, కాలు చెయ్యి మెలికలు తిరిగినట్లుగా అనిపించడంతో ఏదో ఉపశమనం కోసం ఇంజెక్షన్ చేసి పెద్దాసుపత్రికి తీసుకెళ్లమని చెప్పాడు డాక్టర్. రమణమ్మకేమీ పాలు పోలేదు. కొడుకేదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఊరికి కొంచెం దూరంలో ఉంటున్నాడు. వాడికి కబురు చేసి వాడొచ్చేదాకా ఆగితే ఈయన సంగతి ఎలా ఉంటుందో.
ఆలోచనలలో పరిపరి విధాలుగా పోతున్నాయి రమణమ్మకి. కొడుకు చేసేది చిన్న ఉద్యోగం, వచ్చే జీతం కూడా అంతంత మాత్రం. దానికి తోడు ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్లకొచ్చే రోగాలు, రొప్పులు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, వీటితోనే సతమతమవుతున్న కొడుకుతో తండ్రి విషయం చెప్తే ఏమంటాడో. ఆలోచనలతో అలాగే ఉండిపోయిన రమణమ్మను కుదుపుతూ, అట్టాగే ఉండిపోతే ఎలా? పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెప్పాడు కదా డాక్టరు, వినపడలేదా అడిగింది లక్ష్మమ్మ. రమణమ్మకి వినపడినా అలాగే ఉండిపోయింది. కాసేపటి తర్వాత, అదే ఆలోచిస్తున్నాను, ఏమీ తోచటం లేదు అంది. నీకు తెలిసేదాకా కూర్చుంటే ప్రాణం నిలబడిద్దా అంటూ అందరినీ కేకేసి వాళ్ళ దగ్గర ఎంతుంటే అంత తీసుకుని ఇద్దరు పెద్ద మనుషుల్ని తోడిచ్చి పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లేలా ఏర్పాటు చేసింది. చూడమ్మా, ఈయనకు పక్షవాతం వచ్చింది. వంకర తిరిగిన నోరు మామూలుగా వచ్చి మాట రావడానికి కొంతకాలం పడుతుంది. కాలు కొద్ది రోజుల్లో మామూలుగా అయిపోతుంది, కానీ చేతి వంకర సరికావడానికి కూడా కొద్ది రోజులు పడుతుంది. చెయ్యి సరిగా అవటానికి రోజు విడిచి రోజు ఫిజియోథెరపీ చేయించాలి. మీ ఊళ్ళో ఎవరైనా తెలిసిన డాక్టర్ ఉంటే వారితో చేయించుకోవచ్చు. మంచి ఆహారం తినగలిగింది పెట్టండి. కొన్నాళ్లకు పూర్తిగా కోలుకుంటాడు అని డాక్టర్ చెప్తున్న మాటలు వింటూ కూలబడిపోయింది రమణమ్మ. ఆమెని ఎలా ఓదార్చాలో వెంటొచ్చిన పెద్ద మనుషులకు అర్థం కాలేదు. తిండి లేదు, సరిగ్గా నిద్ర లేదు, దానికి తోడు ఇంటి మనిషి మంచాన పడేసరికి రమణమ్మకి కాలు చెయ్యి ఆడటం లేదు. ఆయన వంక దీనంగా చూస్తూ శోకదేవతలా అలాగే కూర్చుండిపోయింది. ఏమైంది అంటూ పరుగు పరుగున వచ్చిన కొడుకుని వాటేసుకుని జరిగిందంతా ఏడుస్తూ చెప్పింది. తల్లి చెప్పింది విని కంగారు పడ్డాడు రామ్మూర్తి. కళ్ల ముందు వైద్య ఖర్చులు కనిపించి కాళ్లల్లో వణుకు మొదలైంది. తండ్రిని ఒడ్డున పడాయాలంటే తాను రోడ్డున పడాల్సిందే. ఓదార్చుతూ ఒక్క మాట కూడా పలకకుండా నించున్న కొడుకుని చూసి రమణమ్మ గుండె జారిపోయింది. భిక్షపతి వంక చూశాడు రామ్మూర్తి. ఐసీయూలో కంటిచూపు నోటి మాట లేకుండా అచేతనంగా పడున్న తండ్రిని చూసి బాధపడ్డాడు. ఒక్కగానొక్క కొడుకైన తనను పెంచడానికి ఆయన ఎంత కష్టపడ్డాడో గుర్తొచ్చింది. మిషన్ కుట్టడం ద్వారా వచ్చిన ఆ కొద్ది ఆదాయంతోనే తన అవసరాలు తీర్చడానికి ఎన్ని అవస్థలు పడ్డాడో గుర్తొచ్చింది. అప్రయత్నంగా రెండు కన్నీటి బొట్లు చెంపల్ని తడిమాయి. తల్లికి కనిపించకుండా తుడుచుకుని బయటికి నడిచాడు.
ఆత్మీయతల కంటే ఆర్థిక సంబంధాలు బలమైనవి. పాపం పుణ్యం, సుఖం దుఃఖం ఏమీ ఆలోచించుకోనివ్వవు. నోటి మాట తండ్రికి పడిపోయిందో తనకు పడిపోయిందో అర్థం కాలేదు. తిండి తినకుండా ఒక్క పెట్టున ఏడుస్తున్న అమ్మకు కనీసం నాలుగు ఓదార్పు మాటలు కూడా చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉండటం ఎంత బాధాకరమో అనుభవంలోకి వచ్చింది. అసలే పేదరికం, దానికి తోడు అనారోగ్యాలు ఒకదాని తర్వాత ఒకటిగా దాడి చేస్తే మధ్యతరగతి బతుకులు ఎంత శిథిలమవుతాయో తలుచుకుంటుంటే ఒళ్ళు జలధరించసాగింది. తండ్రి బాగవడం సంగతి పక్కన పెడితే ఆ సంగతి విన్న భార్య ఆలోచనలు ఎలా ఉంటాయో అని ఆలోచిస్తున్నాడు రామ్మూర్తి. అప్పులు చేయకుండా బతకాలంటుంది. బతుకంతా అప్పులేనా అని గొణుగుతుంటుంది. వినడానికి ఆ మాట బాగుంటుంది, కానీ ఆచరణలో ఎంత కష్టమో అనుభవించే వాళ్లకు మాత్రమే తెలుసు. కుబేరులే బ్యాంకుల్లో అప్పులు తీసుకుని వ్యాపారం చేసుకుంటున్నప్పుడు కూటికి గతిలేని కుటుంబం నుండి వచ్చిన తను అప్పులు లేకుండా సంసారాన్ని ఎలా నెట్టుకురాగలడు? సంబంధం లేకుండా ఆలోచనలు సాగిపోతున్నాయి. తండ్రిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్తే భార్య ఏమంటుందో, అలా కుదరని పక్షంలో ఊరికి పంపిస్తే అమ్మ చేసుకోగలదా? ఉన్న చిన్న ఉద్యోగం వదిలేసి తన్నెళ్ళి ఆ పల్లెటూళ్ళలో ఉండలేడు. వచ్చే జీతంలో కోతపడి వస్తే ఆ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఉన్న అప్పులకు తోడు మళ్ళీ కొత్త అప్పులంటే భార్య ఊరుకోదు. బయట కూర్చున్నాడన్న మాటేగాని ఆలోచనలు బుర్రను చిన్నాభిన్నం చేస్తున్నాయి. చేయడానికి ఏమీ తోచక అయోమయంగా దిక్కులు చూడసాగాడు. ఆటో దిగి ఇంట్లోకి తీసుకొస్తున్న భర్త వంక, అడుగులు పడి పడనట్లుగా వేస్తూ చిన్నపిల్లాడిలా తడబడుతూ నడుస్తున్న మామగారి వంక, చీర చెంగు చుట్టూ కప్పుకుని శోకమూర్తిలా నడుస్తున్న అత్తగారి వంక చూస్తూ మర్యాద చేయాలో వద్దో అనే సందిగ్ధంలో బకెట్టుతో నీళ్లు తెచ్చి కాళ్ళు కడుక్కోమని చెప్పింది. నాన్నకు బాగోలేదు కదా, కొన్ని రోజులు ఉంటాడని తీసుకొచ్చాను, కాళ్ళు కడుక్కుంటూ అన్నాడు రామ్మూర్తి. తెలుస్తూనే ఉంది. చెంబు బకెట్లో వేసి వెనక్కి తిరిగింది. నిశ్చలంగా ఉన్న నీళ్లల్లో చలనం మొదలయింది. ఏమీ తోచట్లేదు అన్నాడు గాని ఇక్కడికి తీసుకొస్తాను అని మాట మాత్రం చెప్పని భర్త మీద పీకల దాకా కోపం వచ్చింది.
ఆ కోపంలో అనారోగ్యంతో ఉన్న తండ్రి కొడుకింటికి కాకుండా ఎక్కడికెళ్తాడనే ఇంగితం మర్చిపోయింది. తన తండ్రికి గుండె ఆపరేషన్ చేయించినప్పుడు దగ్గరుండి మరీ కావలసినవన్నీ అమర్చి ఆయన కోలుకున్నాకే ఇంటికి పంపించిన లక్ష్మి తన భర్త తండ్రి విషయంలో అలా ఆలోచించలేకపోయింది. పుట్టింటి మమకారాన్ని ప్రదర్శించడంలో పునీతమైన కళ్ళు అత్తింటి వారి అనారోగ్యాన్ని చూడటంలోని విశాల దృష్టిని కోల్పోయాయి. మూడు రోజుల్లో నయమవుతుందని చెప్పాడనుకుంటా డాక్టరు అంది లక్ష్మి. తనలో తనే అనుకున్నా ఆ మాటలు అందరికీ వినిపించాయి. కోడలి ఆంతర్యం అర్థమై కొయ్యబారిపోయింది రమణమ్మ. భిక్షపతికి పనిచేసే నరాలు కూడా బిగుసుకుపోతున్నట్లుగా అనిపించింది. కొత్తగా మాట్లాడడం నేర్చుకుంటున్న చిన్నపిల్లల్లాగా తనకి కావలసినవి చెప్తున్నాడు భిక్షపతి. అర్థం అయ్యి అవనట్లుగా ఉంటున్న మాటలను విని మొదట్లో చిరాకు పడింది లక్ష్మి. అత్తగారు ఏమనుకుంటుందో అని మొదట్లో బెరుగ్గానూ భయం భయంగానూ ఉన్నా రోజులు గడుస్తున్న కొద్దీ మాట్లాడే మాటల్ని అంతులేని చిరాకుని బహిరంగంగానే వ్యక్తపరచసాగింది. తల్లిదండ్రుల్ని ఇంటికెళ్లమని చెప్పలేదు. భార్యని సర్దుకుపోమ్మని చెప్పే ధైర్యం లేదు. భార్య మాటలు వింటూ మనసులోనే బాధపడుతూ మౌనంగా ఉంటున్న కొడుకుని చూసి ఆశ్చర్యపడింది రమణమ్మ. భార్యను కసురుకోమనో తిట్టమనో కొట్టమనో ఆమె ఉద్దేశ్యం కాదు. కానీ రోగంతో ఉన్నవాడిని ఇటువంటి మాటలతో ఇంకాస్త బాధ పెడితే అనారోగ్యం తగ్గకపోగా మరింత పెరుగుతుందనే ఆందోళన ఎక్కువైంది రమణమ్మలో. భారం భగవంతుడి మీద వేసి రోజులు గడపసాగింది. చిరాకులతోనో పరాకులతోనో మూడు రోజులనుకున్నది వారం రోజులైంది. రామ్మూర్తి పొద్దున టిఫిన్ చేసి ఆఫీస్కెళ్తే సాయంత్రం దాకా ఇంటికి రాడు. కొడుకు ఇంటి దగ్గరుంటే ఆ మాట ఈ మాట చెప్తూ ఉండేవాడు. కొంచెం పొద్దుపోయేది. భిక్షపతికి మాట స్పష్టంగా రాకపోయినా అర్థం చేసుకునేటట్లుగా ఉందిప్పుడు. కొడుకు ఆఫీస్కెళ్ళాక భార్యతోనే మాట్లాడేవాడు. భార్యాభర్తలిద్దరూ గదిలో కూర్చుని మాట్లాడుకుంటుంటే నచ్చని లక్ష్మి గ్లాసులు కిందకి పడేసో, వస్తువులు కావాలని గోడకేసి కొట్టో నిరసన తెలియజేసేది. అడిగితే గొడవలు తప్ప మనశ్శాంతి కరువని అర్థమైంది రమణమ్మకి. ఉన్న ఆరోగ్యానికి తోడు ఓర్పులేని గొడవల వల్ల మరింత కుంగిపోతారని అర్థమైన రమణమ్మ మౌనంగా ఉండిపోయింది.
ఏ పని చెప్పమంటావో చెప్పు అని కోడలు వెనకాలే తిరగసాగింది. భిక్షపతికి పిచ్చెక్కినట్లవుతోంది. మాట్లాడే మనిషి లేడు. ఏదో తాహతు కొద్దీ కొడుకు భోజనం పెడుతున్నాడు. తినాలని ఉన్నా తినలేకపోతున్నాడు. దిగులుతో గుండె బరువెక్కసాగింది. దానికి తోడు చేయి సరిగా రావటానికి రోజు మార్చి రోజు ఫిజియోథెరపీ చేయించడానికి వెయ్యి రూపాయల దాకా ఖర్చవుతోంది. ఇప్పటిదాకా అలా చేయించడానికి చాలా ఖర్చయింది. నరాలన్నీ ఒక్కచోటకి చేరినట్లుగా బిగిసిపోయింది చెయ్యి. అది కూడా స్వాధీనంలోకి వస్తే ఇంటికెళ్ళి మిషన్ కుట్టి ఎంతో కొంత కొడుక్కి పంపించాలి. తన వల్ల ఇప్పటికే చాలా ఖర్చయింది. మీ అనారోగ్యం మా చావుకొచ్చింది. డబ్బులు కూర్చలేక ఆయన, వండి వర్చ వార్చలేక నేను చచ్చిపోతున్నాం. మీరు కోలుకునేసరికి మేము మూలపడేటట్లున్నాం అన్న కోడలి మాటలు గుర్తొచ్చాయి. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. మనసులో ఎంత ప్రేమున్నా ఆర్థికంగా లోటు ఉంటే ఆ ప్రేమ అగాధంగానే ఉంటుంది. కోడలన్న మాటల్లో కూడా నిజం లేకపోలేదు. అందరికీ ఒక కూర, తనకు ఒక పథ్యం కూర, ఇలా రోజుకు రెండు పూటలా వంటతో సతమతమవుతోంది కోడలు. భార్య సహాయం చేసినా ఆమెకు నచ్చదు. మళ్ళీ అదే పని తిరిగి చేసుకుంటుంది. ఇంటి విషయాలన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే వచ్చిన ఈ కాస్త ఆరోగ్యం కూడా నిలవదని బాధపడ్డాడు భిక్షపతి. ఏమి చేయాలో తెలియదు. ఇంటికెళ్తే పోషణ ఎలాగో అర్థం కావట్లేదు. అయినా తప్పదు. ఇప్పటి వరకు అయిన ఖర్చులు చాలు, ఇంటికెళ్తే ఏదో ఒకటి తిని బతకొచ్చు అనుకుని ఆ విషయం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన కొడుకుతో చెప్పాడు భిక్షపతి. ఇష్టం లేకపోయినా తండ్రిని ఇంటికి పంపించడానికి ఒప్పుకున్నాడు రామ్మూర్తి. గుండెల మీద భారం దిగినట్లుగా సంతోషించింది లక్ష్మి. కొడుకు వస్తానని చెప్తున్నా వద్దని వారించి భార్యాభర్తలిద్దరూ ఊరికి వచ్చేశారు. ఇల్లు ఊడ్చిన తర్వాత పక్కలు సర్దుతూ దిండు కింద దొరికిన కవరు తీసి ఆశ్చర్యపడుతూ తీసుకొచ్చి భర్త చేతికిచ్చింది లక్ష్మి. నాన్న చేతిరాత చూసి రామ్మూర్తి చాలా ఆశ్చర్యపడ్డాడు. ఎప్పుడో చదువుకునేటప్పుడు రాసిన ఉత్తరాలు కళ్ల ముందు కనిపించాయి. ఎలా ఉంటున్నానో, ఏమి తింటున్నానో కుశలమడుగుతూ ఉత్తరాలు రాసేవాడు. అక్షరాలలో తప్పులున్నా రాసిన వాక్యాలు తండ్రి ఆత్మను తేటతెల్లం చేసేవి. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ అదే చేతిరాత. వణుకుతున్న చేతులతో కాగితం మడతలు విప్పాడు.
రాము, పిల్లల్ని కనడం పెంచటం బరువు కాదు, బాధ్యత. చిన్నప్పుడు పిల్లలు చేసే అల్లరి విసుగనిపించినా అందులో కూడా ఆనందాన్ని వెతుక్కునే పిచ్చి జన్మలు తల్లిదండ్రులవి. అటువంటి తల్లిదండ్రులను వృద్ధాప్యంలో, అనారోగ్యంలో ఆదరించటం కొడుకులు బరువుగా భావించకూడదు. అక్కడున్నన్ని రోజులు విసుగుతోనో భారంగానో ముసలాళ్ళని భరించావు. ఆసుపత్రి నుంచి సరాసరి ఇంటికే పంపిస్తావనుకున్నాను. కన్నందుకు కొన్నాళ్ళు నీ ఇంట్లో ఉంచుకుని తండ్రి రుణం తీర్చుకున్నావు. అందుకు నా జన్మ ధన్యమైనట్లే. ఇంటికొచ్చాక ఎలా బతకాలో తెలియలేదు. చనిపోవడానికి ధైర్యం చాలలేదు. ఒక్కగానొక్క కొడుకుని అనాథన చేసి వెళ్ళటం భావ్యం కాదనిపించింది. బాగా ఆలోచించాక ఏదో ఒక ఆశ్రమంలో చేరి ఈ శేష జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నాం. వయోభారాన్ని దృష్టిలో ఉంచుకుని సంతానానికి వ్యవహారాల్ని అప్పగించి భార్యతో కందమూలాలు తింటూ బతకడమనే వానప్రస్థాన ధర్మాన్ని పాటించాలని మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. ఆ వానప్రస్థమే ఇప్పుడు ఆశ్రమాల రూపంలో వెలిసిందేమో. బంధాలను తెంచుకుంటేనే మానవ జన్మకు ముక్తి. ఇప్పటి తల్లిదండ్రులకు చనిపోకముందే అటువంటి ముక్తి సంతానం ద్వారా లభించడం దురదృష్టకరం. సమస్యలన్నిటికీ చనిపోవటం, పారిపోవటం పరిష్కారం కాదనిపించింది. ఆర్థిక ఒడిదుడుకులకు ఆత్మీయతల మహావృక్షాలు ఎలా నేలమట్టమవుతాయో మన విషయంలో రుజువయ్యింది. అందుకే ఎప్పటికి నయమవుతుందో తెలియని నా అనారోగ్యం నాకెలాగూ భారంగానే ఉంది. అది నీకు శాపంలా మారకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాము. పిల్లలు జాగ్రత్త. సెలవు. రెండు కన్నీటి బొట్లు అప్రయత్నంగా కాగితం మీద పడి కళ్ళు మసకబారాయి. అదండి ఈ వారం కథ వానప్రస్థం.